India Today Axis My India survey లేకపోతే ఎగ్జిట్ పోల్ టీడీపీకి ఫైనల్ పుష్ ఇచ్చినట్టుగా వాళ్ళలో జోష్ నింపితే, వైసీపీ వాళ్ళు బాగా పొద్దుపోయిన తర్వాత ఈ టైమ్స్ now ETG group వీళ్ళ ప్రొజెక్షన్ ఇది, ఈ ప్రొజెక్షన్తో వాళ్ళు ఉత్సాహపడడం ప్రారంభించారు. ఇది ఒక చోట కాదు, మొత్తానికి మిత్రులు ఎవరు నాకు పంపించారు. వైఎస్ఆర్సీపీకి యాభై ఒక్క శాతం ఓట్లు, ఎన్డీఏకు నలభై ఏడు శాతం ఓట్లు వస్తాయని, వైఎస్ఆర్సీపీకి నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఐదు స్థానాలు, ఎన్డీఏకు యాభై నుంచి యాభై ఎనిమిది స్థానాలు వస్తాయని ఇది చెప్తుంది. అంటే బహుశా ఎకనామిక్ టైమ్స్ గ్రూప్ అనుకుంటాను, అది అది వరకు కూడా వీళ్ళు ఇచ్చారు. ఏదైనా అక్కడ ఇండియా టుడే అనే ఒక జాతీయంగా అందరికీ తెలిసిన సంస్థ టీడీపీకి అనుకూలం అని బాగా వచ్చినప్పుడు, ఆ సర్వే వాళ్ళకి అనుకూలంగా ఉందన్నప్పుడు వైసీపీ వాళ్ళు దీన్ని తీసుకున్నారు. ఈరోజు వాళ్ళ పత్రికలో కూడా దీన్నే వాళ్ళు ప్రముఖంగా ప్రచురించారు. ఇప్పటి వరకు ఆరామస్తాన్ సర్వే అన్నదే ప్రధానంగా వాళ్ళకు హోప్ ఇచ్చింది. ఇప్పుడు ఇది కూడా ఉపయోగపడుతుందని. ఇందులో కూడా ఒక చిన్న తేడా ఉంది. ఈ ఇది ప్రచారం చేస్తున్నప్పుడు, టెలికాస్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ రిపోర్టర్ రిపోర్టర్ లేకపోతే ఎడిటర్ ఆయన మాట్లాడారు బయట నుంచి. ఆయన అన్నది ఏంటంటే, ఇలా వస్తుంది కదా అంటే నిజమే, కానీ ఇక్కడ కింద క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో మటుకు ఎన్డీఏకి ఆధిక్యత ఉందని కూడా ఒక అభిప్రాయం వస్తుంది, దాని గురించి ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు అని చెప్పారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, India Today Axis My India దాంట్లో రాజ్దీప్ సర్దేశాయ్ దాన్ని వ్యతిరేకించారు అని అది కూడా నేను విన్నాను. రాజ్దీప్ సర్దేశాయ్ అన్నది ఏంటంటే, నేను పల్లెల్లో అక్కడంతా కూడా తిరిగినప్పుడు మహిళలు ఈ పథకాలు వీటి పట్ల ఆకర్షితులైనట్టుగా నాకు కనిపించింది. వాళ్ళు అలా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి ఇంకో ఛాన్స్ ఇస్తారేమో అని నేను అనుకున్నాను మరి అని అన్నారు ఆయన. అంతే, అంతకు ముందు కూడా ఈ తేడాల గురించి I think Rahul Kunwal కూడా మాట్లాడినట్టున్నారు. సో సమ్ డిస్కషన్ అక్కడ కూడా జరిగింది. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అనుకూల వ్యతిరేక ఎగ్జిట్ పోల్స్ ప్రసారాలు రెండిట్లో కూడా సెకండ్ టోన్ కూడా వినిపించింది. ఇది ఎవరైనా కావాలంటే చెక్ చేసుకోవచ్చు. దీని మీద ఇంకా ఊహాగానాలు అనవసరం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర సెక్యూరిటీ పెట్టారంటే జగన్ దగ్గర కూడా పెట్టారని, ఈయనేమో ఎగ్జిస్టింగ్ చీఫ్ మినిస్టర్ కదా ఇంకా. కాబట్టి ఈ దీనికంటే కూడా ఆ క్యాంప్స్లో చూస్తే మేము వైసీపీకి అనుకూలంగా సర్వేలో ఫలితాలు వచ్చిన వాళ్ళు కొంతమంది నిన్న వాటిని ప్రసారం చేయలేదు.
ఇంకొంతమంది ఏమో ఆ ప్రశ్నలు వేసి ఎట్లా ఉంటుంది ఎట్లా అని అడుగుతున్నారు. కొంచెం వెనక్కి వెళ్తే జోష్ వన్ సెవెంటీ ఫైవ్ జోష్ తగ్గిందని, టెన్షన్, ఓవర్ కాన్ఫిడెన్స్ అని ఇట్లాంటి శీర్షికలు కూడా మీకు కనిపిస్తాయి. ఇందాక నేను తెలుగుదేశం దాని గురించి ఇంకొక వీడియో చేశా కాబట్టి ఇది ఇది టీడీపీ క్యాంపులో పరిస్థితి. అయితే ఇప్పటికి కూడా గట్టెక్కుతాము ఏదో ఒక విధంగా నమ్మేవాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నారు. కాదు ఇదేదో తేడా ఉన్నట్టుగా ఉంది, తేడా వచ్చినట్టుంది అని కొంచెం సంకోచంతో ఉన్నవాళ్ళు కూడా గణనీయంగా కనిపిస్తున్నారు. ఇది వైసీపీ క్యాంప్లో పరిస్థితి. రేపు పొద్దున, రేపు బహుశా రేపే వేళకన్నీ మనకు స్పష్టమైపోతాయి. ఇంకా వేరే కామెంట్స్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఎందుకంటే మనకేం స్టేక్స్ లేవు కదా ఇందులో. కాబట్టి ఇది జరిగితే అది జాతీయ స్థాయిలో ఉన్న దాంతో కూడా ఇది లింక్ అయిందన్న విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అది నేను ఇంకొక అంశం, నేను జా నేషనల్ యాంగిల్ ఇంకోటి నేను మీతో పంచుకుంటాను. సో ఈ సమయంలో ప్రశాంతంగా ఉండటం, లెక్కింపు సక్రమంగా జరిగేట్టుగా చూసుకోవటం. రెండవది చాలా ఏదో జరగబోతుంది కౌంటింగ్ దగ్గర అది ఇది అని చాలా కథనాలు ఉన్నాయి. ఈ లోపల వైసీపీ, నేను ఇందాక జేడీ లక్ష్మణ్ చెప్పింది చూస్తే ఆయన కూడా కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఉంది ఆంధ్రప్రదేశ్లో అని ఆయన కూడా ఒక ఛానల్తో చెప్తున్నారు. ఈ కన్ఫ్యూజన్ బయట ఉందా లేదా, జేడీ లక్ష్మణ ఒక మాట అన్నారు, అది అది కరెక్టే. ఇప్పుడు వైసీపీకి పద్నాలుగే వస్తాయి, పద్నాలుగే వస్తాయన్న కేకే సర్వే, ఇటువైపు నుంచి బాగా అన్నీ వస్తాయి, నూట నలభై వస్తాయని చెప్పిన ఇటువైపు చెప్పిన సర్వేలు, లేదా కనీసం ఆరామస్తాన్ సర్వే, ఇలా రెండు తీసుకుంటే ఎక్స్ట్రీమ్కి వెళ్ళకూడదు, ఎక్స్ట్రీమ్స్ను మనం జనరల్గా తీసుకోవాలని అది కూడా నా వీడియో చేశానండి. ఏది మొగ్గు గురించి మాట్లాడడం వేరు, వేవ్స్ అనేవాళ్ళు అవి ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు. నూట అరవై నూట యాభై అన్ని వేవ్స్ వేవ్స్ ఉంటే రావాలి. ఆయన నేను అందుకే నా మొదటి ఎగ్జిట్ వచ్చిన తర్వాత మొదట పోస్ట్ చేసిన వీడియో నేను ఛానల్లో చేసిన చర్చ దానికి కేకే వర్సెస్ ఆరా మస్తాన్ అని హెడ్డింగ్ పెట్టాను, అందుకే టైటిల్ ఇచ్చాను. మనం ఆ విధంగా చూడాల్సిందే. Let we be open mind, beauty of democracy. ఎవరు ప్రజల తీర్పును బట్టి జరుగుతుంది. ఈ మాట ఈ కాలం అంతా చాలాసార్లు చెప్పుకుంటున్నాం. అలా కాదు ఒకవైపే చూడండి లేకపోతే ఒకవైపు చూడకండి అని చెప్పేవాళ్ళతో సమస్య వస్తుంది తప్ప ప్రజల తీర్పును గౌరవించటం, అన్ని కోణాలు ఆలోచించడంలో ఎంత మాత్రం ఎవ్వరు అసలు ఇంక వేరే ఎవరికైనా కానీ అది అదే కదా ప్రజాస్వామ్యంలో అంతిమ సూత్రం, ప్రజల తీర్పు అని. ఆ విధంగా చూస్తే దేశవ్యాప్తంగా కూడా ఎలా ఉంది పరిస్థితి అన్నది కూడా అదొకటి. దేశవ్యాప్త పరిస్థితి, ప్రత్యేకించి సౌత్ దక్షిణాన్ని గురించి జరుగుతున్న చర్చ, వీటి గురించి మనం మాట్లాడదాం.